ఏలూరుపాడు గ్రామంలో లక్ష బిల్వర్చన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలోని మహిళా భక్తులు కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
పశ్చిమ గోదావరి జిల్లా కాళ్ల మండలం ఏలూరుపాడు గ్రామంలోని శివాలయంలో కార్తీక మాసం సందర్భంగా నిర్వహించిన లక్ష బిల్వార్చన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పిల్లలు, పెద్దలు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం చేసే విధంగానే ఈ సంవత్సరం కూడా కార్తీక మాసంలో లక్ష బిల్వార్చన, ఏకాదశ రుద్రాభిషేకం, సామూహిక కుంకుమార్చన, రుద్రహోమం, వేద ఆశీర్వచనం వంటి కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు.
యథా జ్ఞానతః.